అందరికీ నమస్కారం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు two thousand fourteen to two thousand nineteen వరకు తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇన్సైడర్ ట్రేడింగ్ ఎలా చేశారు, ఎలా స్కాములు చేశారు అనే దాని గురించి చర్చించుదామనుకుంటున్నాను. ఇప్పుడు two thousand nineteen ninety five to two thousand four వరకు హైటెక్ సిటీలో డెవలప్మెంట్ ముసుగులో ఎలా ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారు, తన స్కామ్ చేశారు, ఎలా అక్షయ పాత్రలాగా యూటిలైజ్ చేసుకున్నారు అనే దాని గురించి ఆల్రెడీ మనము డిస్కస్ చేశాము. నెక్స్ట్ అమరావతిలో క్యాపిటల్ అని చెప్పేసి ఎలా మభ్యపెట్టి జనాలను ఎలా స్కామ్ చేశారు అనే దాని గురించి కూడా కొంతవరకు చర్చించడం జరిగింది. ఇప్పుడు ఓవరాల్గా ఆయన టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఇన్సైడర్ ట్రేడింగ్ ప్లస్ స్కామ్ ఎలా చేశారు అనే దాని గురించి ఒక్కసారి అవుట్లైన్ గురించి డిస్కస్ చేద్దాం. First according to reorganize A P reorganising act two thousand fourteen ప్రకారము మనకు పోలవరం వచ్చేసి జాతీయ ప్రాజెక్టుగా డిక్లేర్ చేయడం జరిగింది. అట్లనే అప్పుడు ఆ యాక్ట్ ప్రకారము మన స్పెషల్ స్టేటస్ ఇవ్వడం కూడా జరిగింది, ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ యాక్ట్లో పెట్టిపోవడం జరిగింది. మన అధికారం వచ్చిన మొదటి రోజు నుంచే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ అలయన్స్తో గెలవడం జరిగింది. వాళ్ళిద్దరూ అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో ఒక రెండు మినిస్ట్రీస్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఇద్దరికి బీజేపీ ఎమ్మెల్యేస్కులో తన క్యాబినెట్ మినిస్టర్స్గా తన టీంలో చేర్చుకోవడం జరిగింది. ఫస్ట్ టార్గెట్ పెట్టారు, ఏం పెట్టారు? పోలవరం మీద. పోలవరం జాతీయ ప్రాజెక్ట్ అయితే ఓన్లీ బీజేపీ కోటరీ, బీజేపీ వాళ్ళే నేషనల్ లీడర్సు, నేషనల్ కాంట్రాక్టర్సు వాళ్ళు మాత్రమే చేస్తారు, వాళ్ళ లాబీనే నడుస్తుంది, ఇక్కడ తనదంటూ ఏముండదు. కాబట్టి ఏం చేశారు, మేము తొందరగా పూర్తి చేస్తాము, మేమే మాకు ఫండ్స్ ఇవ్వండి అని చెప్తే వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమనుకున్నారు, ఎందుకు ఈ బర్డను, సరే వాళ్ళ ఏదైనా నష్టమో లాభమో ఏదో మనం ఇచ్చినంత ఫండ్స్ ఇవ్వచ్చు, ఏపీ గవర్నమెంట్ మీదనే దోసేద్దాంలే అని చెప్పేసి వాళ్ళు సింపుల్గా తోసేసుకొని చేతులు దులుపుకున్నారు. దీంట్లో తొంభై పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు తప్పు ఉంటే ఒక టెన్ పర్సెంట్ బీజేపీ తప్పు కూడా ఉందని చెప్పడానికి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు అడిగినంత మాత్రాన వాళ్ళు నేషనల్ ప్రాజెక్టును స్టేట్కి ఎందుకు అప్పచెప్పాలి? ఇద్దరు కలిసి సర్వనాశనం చేసినారు దాన్ని. ప్రాజెక్టు కట్టగలరు కానీ ఆ ల్యాండ్స్ మీద, హౌసెస్ మీద నిర్వాసితులకు డబ్బులు పే చేసేది చంద్రబాబు నాయుడు గారు అయినా కానీ బీజేపీ గవర్నమెంట్ అయినా కానీ బీజేపీ గవర్నమెంట్ ఇస్తేనే కదా పే చేసేది. ఇక్కడ అది చాలా రాంగ్ కాన్సెప్ట్. సరే, అది జరిగింది. అదే అసలు ఫస్ట్ మన ఏపీ గవర్నమెంట్ మేమే కట్టాలని ఎందుకు అనుకున్నారంటే, ఇక్కడ కాంట్రాక్టర్స్ను తన బినామీలకు అప్పచెప్పి లేకపోతే బయట వాళ్ళకు ఇచ్చినప్పుడు కమిషన్స్ వస్తాయి కదా, అది ఎంత కమిషన్స్ వస్తాయో, వన్ పర్సెంట్ వచ్చాయో, టెన్ పర్సెంట్ వచ్చాయో, ట్వంటీ పర్సెంట్ వచ్చాయో అది దేవుడికి తెలియాలి. ఆ క ఆ కమిషన్స్ రాబట్టుకోవచ్చు, తన బినామీలకు ఇచ్చి మెయింటైన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్లాన్ చేశారు. ఏదో ఎప్పుడు అమరావతి టూర్ అని చెప్పేసి జనాలను మభ్యపెట్టి ఏదో ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది అని చెప్పేసి అక్కడ భజన చేయడం జరిగింది. అక్కడ కంప్లీట్ కంప్లీట్ చేసింది లేదు, పాడు లేదు. సరే, అది అది ఒక పెద్ద స్కామ్ అని చెప్పచ్చు. నెక్స్ట్ నెంబర్ టూ, స్పెషల్ స్టేటస్కి వద్దాం. స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని చెప్పేసి తను మొదటి రోజు నుంచి పోరాటం చేయాలి. కమ్యూనిస్టులు కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ, లేకపోతే సమ్ అదర్ పా కాంగ్రెస్ను కానీ, సమ్ అదర్ పార్టీస్ను కూడగట్టుకొని బీజేపీ గవర్నమెంట్తో ఫైట్ చేయాలి. కానీ అలా చేయకుండా నాకు ఊరికేదో అసలు స్పెషల్ స్టేటస్ అంటే ఏమొస్తుంది, అదేమైనా పెద్ద సంజీవనా అని చెప్పేసి దబాయించడం జరిగింది. ఎప్పుడు two thousand fourteen to seventeen వరకు రిపీట్ చేస్తున్నాను, సంజీవన సంజీవన అని చెప్పేసి డిఫరెంట్ ప్లేసెస్లో రిపీటెడ్గా మీటింగ్స్లో చెప్పడం జరిగింది. అది చాలా పెద్ద నేరం అది. ఎందుకంటే స్పెషల్ స్టేటస్ బీజేపీ గవర్నమెంట్ ఇస్తాదా లేదా అని చెప్పేసి that is different thing, అది వాళ్ళ మిస్టేక్, నేను ఒప్పు మనం ఒప్పుకోవాల్సిందే. కానీ మనం ట్రై చేయలేదు కదా, మనం కంపల్సరీ ట్రై చేయాలి, మాకు స్పెషల్ స్టేటసే కావాలి, మాకు ఈ ప్యాకేజీలు వద్దని చెప్పేసి ఫైట్ చేయాలి. అలా చేయకుండా ఇది సంజీవన అని చెప్పేసి దబాయించి ప్యాకేజెస్ తీసుకొని, ప్యాకేజ్ తీసుకుంటే బాగా ట్రేడింగ్ చేయొచ్చు, ఏదో డెవలప్మెంట్ చూపించేసి స్కాములు చేయొచ్చు, అందుకు వచ్చేసి ప్యాకేజ్ తీసుకోవడం జరిగింది. అది ఒక పెద్ద కాస్ట్లీ మిస్టేకు. దా దానివల్ల అది అట్లే స్పెషల్ స్టేటస్ కనుమరుగావడం జరిగిపోయింది. మూడేళ్ళు ట్రై చేసినాడు, మూడేళ్ళ తర్వాత వాళ్ళు ఇచ్చిన ప్యాకేజెస్ ఇచ్చింటారు కదా, అది డెవలప్మెంట్ ఎక్కడ ఇచ్చినారని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ చేయడంతో వాళ్ళ వాళ్ళు ఇచ్చిన వాళ్ళకు వాళ్ళు డబ్బులు ఇచ్చే దానికి రిపోర్ట్స్ ప్రాపర్గా సబ్మిట్ చేయాలి కదా, అది ఫెయిల్ కావడం జరిగింది. ఫెయిల్ అయిపోయి మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి కూడా మళ్ళీ ప్లేట్ తిరగదిప్పేసి నాకు స్పెషల్ స్టేటస్ కావాలి అని చెప్పేసి ఏదో నాటకం ఆడడము, బీజేపీతో కొట్లాడడము, రకరకాలు చేసేసి ఆ పోలవరం ఆగిపోయింది. ఇక్కడ వాళ్ళు వాళ్ళు ఫండ్స్ ఇవ్వడం మానేశారు, ఇక్కడ ప్యాకేజెస్ ఇవ్వడం మానేసేసారు. రెండు చేసేసి ఆ ఏపీ స్టేట్ని సర్వనాశనం చేయడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు ఫైనల్గా ఏపీ ఏపీని ఉండాల్సిన స్పెషల్ స్టేటస్ను కానీ, లేకుంటే నేషనల్ ప్రాజెక్టు పోలవరంను కానీ గుంటగూల్చడం జరిగింది. ఇది ఏపీ ప్రజలంతా మనం స్టడీ చేసి అబ్జర్వ్ చేసి చంద్రబాబు నాయుడు గారి ఈ జిత్తులమారితనాన్ని ఒకటి రెండు సార్లు చూడవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను. Thank you.